పహల్గాం దాడి అనంతరం తీవ్రవాదులు అంతం చేయడం కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సింధూర ఆపరేషన్ చేపట్టి ఉగ్రవాదుల స్థావరాలను మట్టి కరిపించి వంద మంది తీవ్రవాదుల సైనికులను అంతం చేసిన మన భారతీయ సైనికుల సాహసాలకు మద్దతుగా రంగారెడ్డి జిల్లా ఆధ్వర్యంలో తిరంగా సైనికులకు మద్దతుగా తిరంగా ర్యాలీని శంషాబాద్లోని అంబేద్కర్ విగ్రహం దగ్గర ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి, జిల్లా అధ్యక్షులు రాజభూపాల్ గౌడ్, రాజేంద్రనగర్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే తోకల శ్రీనివాసరెడ్డి, చేవెళ్ల మాజీ ఎమ్మెల్యే రత్నం పాల్గొన్నారు. చేవెళ్ల పార్లమెంటు సభ్యుడు కొండా విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ ప్రపంచంలో ఇప్పటికీ మన భారతదేశం మూడో స్థానంలో ఉందని, ప్రపంచ దేశాలన్నీ మన దేశం వైపే మొగ్గు చూపిస్తున్నాయని, ఉగ్రవాదాన్ని అరికట్టేందుకు అన్ని విధాల సామాగ్రి మన వద్ద ఉందని తెలిపారు. ఉగ్రవాదుల్లో పాకిస్తాన్ ఐదు వందల డ్రోన్లతో మన భారతదేశంలో దాడికి దిగినప్పుడు చేవెళ్ల పార్లమెంట్లో ఉన్న డిఆర్డిఎల్ సాంకేతిక పరిజ్ఞానాన్ని అందజేశారని, దానికి నేను గర్వపడుతున్నానని ఎంపీ వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
దాడి చేస్తుంది. మనం ఎప్పుడు కూడా ఏ దేశంలో కూడా ఉండదు. ఇక్కడ మేజర్ షెకావత్ అని ఇరవై రెండు గ్రెనేడియర్స్ అని ఒక బెటాలియన్ ఉంటుంది. దాని వార్క్రై ఏంది, దాని యుద్ధ బేరి ఏంది, అల్లాహు అక్బర్ అని. అల్లాహు అక్బర్ అనుకుంటే ఎవరు? మేజర్ షెకావత్, మన హిందూ ఆయన. ఆయన తుపాకీ మీద పట్టుకొని, పిస్తల్ పట్టుకొని, చాకులు పట్టుకొని ముంగటు పోయిండ్రు. పరంవీర్ చక్ర గోర్ఖా, పరంవీర్ చక్ర మనోజ్ పాండే గోర్ఖా రెజిమెంట్లు ఉండేది. ఆ గోర్ఖా రెజిమెంట్ల గోర్ఖా దేవుళ్ళు, గోర్ఖా కాళీ ఉంటది. వాళ్ళ వార్క్రై అంటే జై మహాకాళి ఆయో గోర్ఖాలి అని. మళ్ళా రాజస్థాన్ రైఫిల్స్ లా ఒక క్రిస్టియన్ ఆఫీసర్ ఉండే మణిపూర్ నుంచి. అక్కడ రాజస్థాన్ రెజిమెంట్ వార్క్రై ఏముండే, ఇది జై రామచంద్ర మహారాజ్ కి అని కత్తులు పట్టుకొని ముంగట పోయిండ్రు. అటువంటిది మన దేశం. అది మేము మతము కులం పట్టుకొని పోరాడము, మతము కులం పట్టుకొని సంపం. కానీ ఎవడైతే మన మీద దాడి చేస్తే తప్పక ఐక్యత అవుతుంది. ఈ ఐక్యత అంటే ఇక్కడ చూస్తున్నాము, ఈడ ఒక్క పార్టీ జెండా లేదు, కేవలం భారతదేశం జెండా. ఎందుకంటే ఈ భారతదేశం మా అందరి గుండెల్లో ఉన్నది.